ఫ్యాక్ట్ ఫైండింగ్కి మీరు అక్కడ వెళ్తుంటే గ్రౌండ్ లెవెల్లో అసలు ఫార్మా కంపెనీ రావడం కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి మహిళ ల మీద జరిగినటువంటి లైంగిక దాడులు కావచ్చు, లేదంటే వాళ్ళ భూములు అడిగే విషయంలో ఎందుకు ప్రభుత్వం ఇంత మొండిగా వ్యవహరిస్తుంది, ఇదంతా గ్రౌండ్ లెవెల్లో తెలుసుకోవడానికి వెళ్తున్నారు. సో అడ్డుకోవాల్సిన అవసరం ఏముంది అసలు పోలీస్ వాళ్ళకి? పోలీసులో నిజంగా
అడ్డుకోవాల్సిన అవసరం లేదు. ఫ్యాక్ట్ ఫైండింగ్లు ఎక్కడ అడ్డుకున్న చరిత్ర ఈ 40 ఏళ్లలో లేదు. ఫ్యాక్ట్ ఫైండింగ్లు ఎక్కడ ఆపలేదు. ఒక ఎన్కౌంటర్లు జరిగిన ప్రదేశాల్లో శవాలు అక్కడ పడి ఉండగా మీడియానైనా మమ్మల్ని ఆపారు. ఇక్కడ మీడియాను కూడా అలౌ చేయట్లేదు నిన్న.
అదే మేడం, అసలు మీడియాను అలౌ చేయట్లేదు, ఏ ప్రతిపక్షానికి సంబంధించిన ఏ నాయకులను అరెస్ట్ అంటే అలౌ చేయట్లేదు, అడ్డుకున్నారు, అరెస్ట్ చేస్తున్నారు వాళ్ళని అరెస్ట్.
అంత మాకు ముందు బీజేపీ వెళ్తే వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. మేము అక్కడ ఉండంగానే సిపిఎం వాళ్ళు వస్తే వాళ్ళని అరెస్ట్ చేశారు. మాతో అంటారు చూడండి వాళ్ళు అరెస్ట్.
సో మీరు మహిళలు అక్కడ ఉన్నటువంటి మహిళల మీద జరిగినటువంటి దాడులు కావచ్చు, వాళ్ళు మీకు మెసేజ్లు కావచ్చు, లేదంటే కాల్స్ కావచ్చు, చేసినటువంటి పరిణామాలను అంశాలను దృష్టిలో పెట్టుకొని మీరు అక్కడికి వెళ్ళిర్రు. వాటిని మీరు నేను విజువల్స్లో చూసిన, మీరు అక్కడ పోలీసులకు కూడా మీ ఫోన్లో చూపించే ప్రయత్నం చేస్తారు.
అవును,
వాళ్ళ నుంచి మాకు ఫోన్ కాల్స్ వచ్చినాయి, మెసేజ్లు వచ్చినాయి, దానికోసమే మేము పోతున్నాం తప్ప అక్కడ ఎట్లాంటి విధ్వంసం లేకపోతే వాళ్ళని రెచ్చగొట్టడానికి మేము పోవట్లేదు. మీరు అంత నచ్చ చెప్తున్నా ఎందుకు వినడానికి ఎందుకు వాళ్ళు సహకరించట్లేదు?
మేము త్రూ అవుట్ కన్విన్స్ చేశాము. నిన్న బీజేపీ వాళ్ళు అరెస్ట్ అయ్యారు, వాళ్ళు సిపిఎం వాళ్ళు, మీరు కూడా అరెస్ట్ అవుతే ఏమవుతుందంటే మేము కాము, మేము పొలిటికల్ ఇంట్రెస్ట్లతో రాలా, పొలిటికల్ ఫైట్లు చేయడానికి రాలా, మేము ఫ్యాక్ట్ ఫైండింగ్కి వచ్చాం.
ఓకే.
మేము ఎందుకు అరెస్ట్ అవుతాం? మేము మీది కూడా సేకరిస్తాం, వాళ్ళది అయ్యాక మీ దగ్గరికి వస్తాం, కలెక్టర్ గారి దగ్గరకు కూడా వెళ్తాం. మమ్మల్ని ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసుకొనియండి. మీరు అరెస్ట్ అవ్వమంటే మేము అరెస్ట్ రాజకీయ ప్రయోజనాల కోసం రాలి, మేము అరెస్ట్లు కామని మేము కూర్చున్నాం. ఆ ఘర్షణ అంటే ఆ వాగ్వివాదం అలా నడుస్తూనే ఉంది. మీరు అన్నట్లు నేను చాలా కన్విన్స్ చేశా. మా గ్రూప్ సభ్యులు అందరం చెప్పాం, మేము ప్రజలు భూములు ఇస్తాం, ఫార్మాసిటీని ఆహ్వానిస్తామంటే అదే ఫ్యాక్ట్ ఫైండింగ్లో చెప్తామని కూడా చెప్పాం. నిజానికి అది కూడా మీరు విని ఉండొచ్చు, అందులో ఉంది. అంటే మేము మీరు ప్రజలు ఏం చెప్తే అది ఫ్యాక్ట్ ఫైండింగ్గా మేము తీసుకొస్తాం. మా ఇంట్రెస్ట్లు ఇక్కడ ఏమి ఉండవు. ఎంత చెప్పినా మీరంటే మాకు గౌరవం, మీరు నిజంగానే ఫ్యాక్ట్ ఫైండింగ్ చేస్తారని మాకు తెలుసు, మీకు రాజకీయ ప్రయోజనాలు లేవు, మీరు ఏ రాజకీయ పార్టీలు ప్రలోభ పెడితేనో పంపిస్తేనో రాలేదు, ఆ విషయం మాకు తెలుసు, మాకెందుకు తెలియదు మేడం అన్నీ చెప్తారు. కానీ మీరు ఇప్పుడు వెళ్ళొద్దు, అక్కడ సిచ్యుయేషన్ బాగాలేదు అంటే నేను అన్నాను, వాళ్ళే పిలిచినప్పుడు మమ్మల్ని ఏమంటారు, మీ మీద ఎవరైనా చెయ్యేస్తే అది బాగుండదు, గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది. అరే మా మీద ఎవరండి, వాళ్ళే పిలిచి మా మీద చెయ్యి ఎందుకు వేస్తారు, మాకు మమ్మల్ని మేము రక్షించుకోగలం అంటే చాలా బాగుండదు మేడం. మొన్న అంతే కలెక్టర్ గారు అంటే కలెక్టరో ఎంఆర్ఓనో ఆర్డీఓనో ఇంకో అధికారో అయితే వాళ్ళు భూములు గుంజుకుంటారని ఆలోచిస్తారు, కానీ మమ్మల్ని అయితే అట్లా వ్యతిరేకించే అవకాశం లేదు. అయినా కలెక్టర్ మీద కూడా వాళ్ళు చేయి చేసుకోలేదని చెప్తున్నారు, మీరు కలెక్టర్ తెచ్చి ఈ ఘటనకి ఎందుకు జోడిస్తున్నారు, మీరు రండి, మీరు కూడా ఉండండి అంటే మేము రాలేము అంటే మీకు మేము రక్షణ కల్పిస్తామని చెప్పాం.
సో ఇక్కడ వరకు బాగానే ఉంది. అంటే మీరు వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం కావచ్చు, మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలను వాళ్ళని చూపించే ప్రయత్నం కావచ్చు, ఇదంతా బాగానే ఉంది. వాళ్ళు కూడా మీకు మంచిగానే సంజాయించారు. అసలు మీకు వాళ్ళకు మధ్య వాగ్వాదం అంటే కొంత తారస్థాయికి ఎందుకు చేరినట్టు మీ పెనుగులాటలో అసలు అక్కడ ఉన్నటువంటి మహిళా నేతలకు సంబంధించిన డ్రెస్సులు చిరిగాయనేసి సమాచారం అందుతుంది. నిజమేనా మేడం అదంతా?
అంటే నాది వాళ్ళు ఫస్ట్ నన్నే టార్గెట్ చేస్తూ 5గురు మహిళలు, ముందు ఇద్దరే ఉండే మహిళా కానిస్టేబుల్స్. వాళ్ళు మహిళా కానిస్టేబుల్స్ని పెంచుకునే వరకు ఆర్గ్యూ చేయడం, రమ్మనడం, అరెస్ట్ చేస్తామనడం, ప్రివెంటివ్ అరెస్ట్ కమ్మనడం. మేము వెళ్తామంటే అరెస్ట్ అంటున్నారు, మా అంతకు మేము వస్తే ప్రివెంటివ్ అరెస్ట్ అంటున్నారు. వాళ్ళకి కావాల్సింది ఊర్లోకి వెళ్ళకూడదు, మా అంతకు మేము వస్తే ప్రివెంటివ్ అరెస్ట్ అంట, వాళ్ళు బలవంతంగా ఎక్కిస్తే అది అరెస్ట్ అంట. ఏదైనా అదే పేరు. మేము వచ్చి మీ దగ్గర కూర్చోవాలి, మేము రాము, మీరు జనం దగ్గరికి వెళ్ళనివ్వకపోతే మేము మీ దగ్గరికి రాము, లేకపోతే మా అంతకు మేము వచ్చి మీ దగ్గర కూర్చొని మాట్లాడతాం. ఇక్కడ మాట్లాడదాం, ఇక్కడ కూర్చుని పరిగి పోలీస్ స్టేషన్లో అంటారు, లేకపోతే డిఎస్ వికారాబాద్ వెళ్దాం డిఎస్పీ ఆఫీస్లో అంటారు. ఇదే మాట్లాడుతున్నారు. కానీ ఇదే నడిచింది. మేము రామనడం, వాళ్ళు రమ్మనడం, ప్రివెంటివ్ అరెస్ట్ అన్నా కమ్మనడం, ఇవన్నీ జరుగుతున్న క్రమంలో మహిళా కానిస్టేబుల్ సంఖ్య పెంచుకున్నాక ఆ సిఐ శ్రీధర్ రెడ్డి ఇక చాలు, మీరు ఎంతసేపు చెప్పినా ఇదే చెప్తారు, వీళ్ళని ఎక్కించండి, బలవంతంగా ఎక్కించండి అని మొదలుపెట్టాడు. దాంతో ఇక పాపం ఆ మహిళా కానిస్టేబుల్స్ కూడా చేయడానికి చాలా సంశయిస్తుంటే వాళ్ళని రెచ్చగొడుతున్నాడు. ఏసీపీ డిఎస్పీ గారు అంత లేదు, కానీ సిఐ శ్రీధర్ రెడ్డి లాగండి లాగండి ఎక్కించండి అని వాళ్ళనేమో ఎక్కించండి అంటాడు. ఇట్లా అపరిచితుడిలాగా డ్యూయల్ రోల్ అనమాట. ఇటు తిరిగి ఎక్కించండి వాళ్ళని, ఏంది మీరు ఏందమ్మా చూస్తున్నారని వాళ్ళని అంటాడు కానిస్టేబుల్. ఇటు తిరిగి మేడం రమ్మంటున్నాం కదా మేడం అంటాడు. ఇటు అంత డ్యూయల్ యాక్షన్ చేసుకుంటా బాగా చేసిండు ఆయన షో.
ఓ.
ఆయన ఇంట్రెస్ట్ ఏంటో తెలవట్లేదు. కానీ నేను మీరు ఇంత చేస్తున్నారు, ఇది cm revanth reddy గారి ప్రభుత్వాన్ని బదనాం చేసే దానికి తోడ్పడుతుంది, నేను ఫ్యాక్ట్ ఫైండింగ్కి ఎందుకు వెళ్ళొద్దో చెప్పంటే ఇవన్నీ చెప్తారు, సిచ్యుయేషన్ అంటారు, అదంటారు, ఇదంటారు, వాళ్ళని అరుస్తారు, మహిళా కానిస్టేబుల్స్ని రెచ్చగొడతారు లాగమని, మాతోనేమో మీరంటే మాకు గౌరవం అని తీయగా మాట్లాడతారు. ఈ డ్రామాలన్నీ దేనికండి, ఎందుకు వెళ్ళకూడదు మాకు కన్విన్సింగ్గా చెప్పండి, మేమే పోతాం అని మేము మాట్లాడాం. ఇవన్నీ ఇట్లా జరుగుతూ జరుగుతూ ఆఖరికి ఆ మహిళా కానిస్టేబుల్స్కి ఆయన ఉసిగొలిపాడు, గుంజండి అని. వాళ్ళు అక్కడ మెయిన్గా నన్నే లాగుతున్నారు, ఈ మేడం లాగా కూర్చోబెట్టండి, ఈ మేడం కూర్చోబెట్టండి అంటాడు, సంధ్య మేడం ఎక్కించండి అని.
అదే అంటే సంధ్య మేడం మీద ఏమన్నా కక్షపూరితమైన చర్యలు ఏమన్నా ఉన్నాయా?
దాంతో అట్లా ఏం లేదు, మర్యాదనే మాట్లాడతారు.
అంటే వాంటెడ్లీ ఏమన్నా చేసిరా?
కానీ వాళ్ళు ఏం
వెళ్ళినప్పటి నుంచే అట్లా అగ్రెసివ్ గా వాళ్ళు ఉన్నారా, లేకపోతే మిమ్మల్ని రెచ్చగొట్టి మిమ్మల్ని అట్లా అగ్రెసివ్ అయ్యేటట్టు మీ కోపానికి తెప్పించేలాగా బిహేవ్ చేశారా?
అంటే మొత్తం గ్రూప్ని పద్మ అంటే వాళ్ళు ఎంత కోపం తెప్పించినా మేము కోపం తెచ్చుకోలే. కానీ అక్కడ
బట్ నిన్న వీడియోలో చూసాను మీరు చాలా కోపంగా, అంటే స్టార్టింగ్లో మీరు సంజాయించే ప్రయత్నం చేసినప్పటికీ చాలా అగ్రెసివ్ అయ్యారు. అసలు ఎందుకు పంపించట్లేదు నిజంగా అక్కడ అంటే మహిళల మీద అట్లా నిజంగానే లైంగిక దాడులు జరగకపోతే మమ్మల్ని ఎందుకు అలౌ చేయట్లేదు అని కూడా మీరు ఒక ప్రశ్న వేశారు.
చివర్లో ఎవరమైనా అవుతాం అని అడిగాము. అవును, చివర్లో మేము క్వశ్చన్ చేసాము, చాలాసేపు కన్విన్స్ చేసాము. ప్రొఫెసర్ పద్మజాషా గారు ఉన్నారు, జర్నలిస్ట్ సజయ ఉన్నారు, సిస్టర్ లిజీ మైగ్రెంట్ వర్కర్స్తో పనిచేసే తెలంగాణ మైగ్రెంట్ వర్కర్స్ లీడర్ ఆమె ఉంది, POW నుంచి ఝాన్సీ గారు, అనసూయ గారు, గీత గారు, చైతన్య మహిళా సంఘం నుంచి జ్యోతి, మేము 8 మంది ఉన్నాం మహిళలు, 2 కార్లలో వెళ్ళాం.
8 మంది వెళ్ళారు.
అసలు ఎన్ని రకాలుగా చెప్పినా విననప్పుడు మహిళా కానిస్టేబుల్స్ లాగేశారు. ముందు మేడంని అరెస్ట్ చేయండి, అందరు వచ్చేస్తారని వాళ్ళ ఉద్దేశం.
ఓకే.
అయితే ఎందుకంటే మా ముందే సిపిఎం వాళ్ళు వచ్చారు, 10 నిమిషాల్లో అరెస్ట్ అయ్యారు. చూడండి వాళ్ళు అరెస్ట్ అయ్యారు, చూడండి నిన్న వీళ్ళు అరెస్ట్ అయ్యారు, మీరేంది ఎందుకు కారు అంటే మేము అరెస్ట్ అవ్వడానికి రాలే, మాకేం పొలిటికల్ లేవు, మాకు అసలు పొలిటికల్ మైలేజ్ లేదు అందులో అని మేము చెప్పాం.
స్ట్రాటజీ లేదు. ఓకే.
చెప్పినాక ఇక బలవంతంగా ఇక ఆ మహిళా కానిస్టేబుల్స్ ఒకళ్ళు ఈ చేయి ఒకళ్ళు ఈ చేయి కాళ్ళు అన్నీ పట్టుకుంటే ఇంక మా వాళ్ళు ఉన్నారు కదా, నన్ను వాళ్ళు గుంజుకుని పోతుంటే మా వాళ్ళు ఊరుకోరు కదా, మా వాళ్ళు ఎదురుగా లాగారు.
అవును. అవును.
దాంతో ఈ పొట్ట డ్రెస్ పైకి పొట్ట లోపలికి చేతులు పెట్టారు, గుంజేస్తున్నారు.
హ్మ్.
ఆ గుంజుట్లో నా వెనక డ్రెస్ మొత్తం చిరిగిపోయింది బ్యాక్.
ఆ!
అట్లా జరిగింది. నాదే ఇంక మిగతా వాళ్ళే కాదు, నాది తిరిగింది.
హ్మ్.
నా డ్రెస్ తిరిగాక నేను చాలా సీరియస్ అయ్యాను.
హ్మ్.
ఆ తర్వాత ఇక మేము ఒక పక్కకి వెళ్ళి కూర్చున్నాం. అప్పటిదాకా రోడ్డు మీద ఇవన్నీ జరిగినాయి.
అవును.
ఒక పక్కన షెడ్ పక్కకి వెళ్ళి మేము కూర్చున్నాం.
ఇదంతా రోడ్డు పైన.
ఎందుకంటే అప్పటికే నేను కింద పడిపోయాను, నాకు ఊపిరి ఆడట్లా. నా మీద వాళ్ళ 5-6 నన్ను అన్ని వైపులా గుంజుతున్నారు, 6 మహిళా కానిస్టేబుల్స్.
ఆ! హ్మ్.
ఇటు మా వాళ్ళు ఇటు గుంజుతున్నారు, అంటే వాళ్ళు నన్ను వ్యాన్లో గుంజుతున్నారు.
అంటే మీరొస్తే ఆ 7 మంది గూడా ఎక్కేస్తారనా?
పోలీసు పోలీస్ వెహికల్ ఇన్నోవా ఉంది కదా వాళ్ళది, పోలీసు వాహనం, దానిలోకి వాళ్ళు నన్ను గుంజుతున్నారు, ఇటు మా వాళ్ళు గుంజుతున్నారు.
ఆ!
ఆ టైంలో నాకు ఊపిరి ఆడకుండా అయిపోయింది. దాంతో మా వాళ్ళు ఏం చేసినారు, వద్దు వీళ్ళని వదిలేసి మనం పక్కకి వెళ్ళి కూర్చుందాం అని పక్కన ఒక షెడ్ ఉండి అరుగుంటే అక్కడ పోయి కూర్చున్నాం.
హ్మ్.
చాలాసేపు డిఎస్పీ వచ్చి అక్కడ మాతో మాట్లాడాడు. అదే అలా జరిగింది. ఇంకా లాస్ట్కి మేము ఊర్లోకి పోతాం, లేదంటే మా వైపు మా దారి మేము పోతాం, మేము పరిగి పోయి ప్రెస్ మీట్ పెడతాం అని చెప్పాం.
హ్మ్. హ్మ్.
అట్లాగే మేము పరిగి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఆ తర్వాత కూడా వాళ్ళు మాతోటే ఉన్నారు.
హ్మ్.
పోలీసులు మమ్మల్ని వెంటాడుతూనే ఉన్నారు. 2 వెహికల్స్లో పరిగి కాదు, హైదరాబాద్ అవుట్స్కట్స్ వరకు వచ్చారు.
మళ్ళా పరిగి వరకు గూడా.
2 వెహికల్స్లో ముందు వచ్చారు.
హ్మ్.
పరిగి తర్వాత ఒక వెహికల్ మేము వికారాబాద్ వెళ్తే అటు వెళ్ళారు.
హ్మ్.
మేము టీగా ఆగినా బాత్రూమ్స్కి ఆగినా వాళ్ళు ఆగారు.
హ్మ్.
చివరికి రంగారెడ్డి జిల్లా అవుట్స్కట్స్ వరకు, అంటే హైదరాబాద్ పొలిమేర్ల వరకు వచ్చి అక్కడి నుంచి బ్యాక్ వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
రాత్రి 7 వరకు మా ఎమ్మటి వచ్చారు వాళ్ళు, పొద్దున్నుంచి.
అసలు ప్రభుత్వం అదే.